నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రత్యేక సమాచారానికి స్వాగతం.
జెండాలు మనం మన జెండాలు వేరైనా మన ఎజెండా ఒకటే, పార్టీలు వేరైనా పాలసీ ఒకటే. ఇవాళ అంతకుముందు షారూఖ్ పాషా గారు చెప్పినట్టుగా మనం సరదాగా చెప్పుకోవడం కాదు, కానీ ఈ దేశం పెద్ద ప్రమాదంలో ఉంది, పెద్ద ప్రమాదంలో ఉంది. ఇదొక సరదాగా మీటింగ్ చేసే విషయం కాదు. ఆనాడు ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి ఉన్నటువంటి అరవై ప్రజాస్వామ్య దేశాల యొక్క రాజ్యాంగాన్ని పరిశీలన చేసి ఈ భారతదేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి భిన్న భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న ప్రాంతాలు, భిన్న భాషలు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కలిపి ఒక చక్కటి రాజ్యాంగాన్ని అందించి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలు అందరికీ అందాలి, ఈ దేశంలో సామాజిక న్యాయం అందాలని చెప్పి ఆ మహనీయుడు చక్కటి రాజ్యాంగాన్ని ఇస్తే ఇవాళ దుర్గమ దుర్మార్గమైనటువంటి పాలకుడు పాలకుడు ఎప్పుడైనా కూడా ప్రజల సమస్యలు పరిష్కరించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పోయి రకరకాల సమస్యలు పరిష్కరించాం. బయ్యారంలో ముక్కు ఫ్యాక్టరీ పెట్టాం, లేదా కాజీపేటలో ఆ సినిమా మన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాం, లేదా గిరిజనులకు ఆదివాసీ అడవుల్లో ఈ రోజు వరకు కూడా అభివృద్ధి లేకుండా అల్లాడిపోతున్నారు. కాబట్టి వారి అభివృద్ధి కోసం మేము ఆదివాసీలకు ఒక గిరిజన యూనివర్సిటీ పెట్టామని చెప్పి అభివృద్ధి పదాలు ఆ అభివృద్ధి యొక్క చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పకుండా అయోధ్య అక్షంతలు, అయోధ్య అక్షంతలు, అయోధ్య అక్షంతలు ఇవాళ కొత్తగా మనకు వచ్చింది కాదు. మన దేశంలో ఉన్నటువంటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మతాలు, వాళ్ళు ఏ మతమైనా, ఈవెన్ ముస్లిమ్స్ కూడా ఇవాళ మన హిందూ దేవుళ్ళని కొలుస్తున్నటువంటి చరిత్ర మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. అవన్నీ వదిలేసి ప్రజల సమస్యలన్నీ గాలికి వదిలేసి ఇవాళ కేవలం ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశంలో కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ప్రజల్లో ఆందోళన కలిగించేటువంటి దుర్మార్గం కనబడతా ఉంది. ఒక పక్క ఏం చెప్తా ఉన్నారు, ఈ దేశం వెలిగిపోతుంది అంటున్నారు. నిజంగా మనం ఆలోచించాలి ఇవాళ. అందుకని బుద్ధుడు ఏమంటాడంటే, బుద్ధ భగవానుడు ఏం చెప్తాడంటే, నీకు ఈ సృష్టిలో ఏ జీవరాశికి లేనటువంటి మెదడు నీకు ఒక ప్రత్యేకమైన మెదడు మనిషికి ఉంది. కాబట్టి నీ అమ్మ చెప్పిందనో, నీ పార్టీ చెప్పిందనో, నీ స్నేహితుడు చెప్పిందని చెప్పి నువ్వు ఆలోచన చేయబాకు, నీ సొంత విచక్షణ జ్ఞానంతో నువ్వు ఆలోచన చెయ్యి అని చెప్పి దేశం వెలిగిపోతుందని నువ్వు ఎక్కడ చెప్తున్నావు అని చెప్పి ఈ సభాముఖంగా నేను వారిని ప్రశ్నిస్తూ, ఇవాళ రాజ్యాంగం పెద్ద ప్రమాదంలో ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, భారత రాజ్యాంగానికి, మనువాదానికి ఇవాళ పెద్ద ప్రమాదం సంభవించింది, పోటీ జరుగుతూ ఉంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పార్టీలు వేరైనా కూడా మనందరం కలిసి పనిచేయాలి. ఇవాళ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పాలకుల్ని దించడానికి కోసం మనందరూ కూడా పనిచేద్దామని చెప్పి కోరుతూ ఇక్కడ హాజరైనటువంటి సీనన్న గారికి, మిగతా అన్ని పార్టీల సిపిఎం, సిపిఐ మిత్రులందరికీ, మిగతా ఇవాళ ఒక పేరు కాదు, ఒక మనిషి కాదు, అందరు మనుషులు కనబడతా ఉన్నారు. కాబట్టి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలంగాణ జనశక్తి పార్టీ తరఫున తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్స్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీ ఈటీవీ ఫర్ you channel చూస్తూనే ఉండండి.